హాయ్ ఫ్రెండ్స్, పదో తరగతి పాస్ అయిన అభ్యర్థుల కోసం ఒక కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక నోటిఫికేషన్ అనేది విడుదలయ్యింది. అయితే మనకు చూసుకున్నట్లయితే చాలా రోజులుగా మనకి రైల్వేకి సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి సరైనవి లేవు. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మరియు ఐటీఐ చేసిన అభ్యర్థులకి మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన రైల్వే డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఒక మనకి నోటిఫికేషన్ అనేది వచ్చింది. అయితే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి పంతొమ్మిదో తేదీ నుంచి మనకి ఈ యొక్క స్టార్ట్ అయింది. మనకి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీతో ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది కాబట్టి ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీలోపు మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోండి. అయితే టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మరియు ఐటీఐ చేసిన అభ్యర్థుల కోసం ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఏజ్ లిమిట్ అనేది చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. కేటగిరీ వారికి చూసుకున్నట్లయితే మనకి అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన ఈ యొక్క నోటిఫికేషన్ అనేది విడుదలయ్యింది. అయితే దీనికి సంబంధించింది ఆన్లైన్ అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు అనేది దీనికి అప్లై చేసుకోవాలి. ఈ యొక్క టెన్త్ క్లాస్ పాస్ అయ్యి దీంతోపాటు ఐటీఐ చేసిన అభ్యర్థులకి ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఫిజికల్ మెజర్మెంట్స్ అనేవి కూడా అడుగుతున్నారు కాబట్టి ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. అయితే మనకి ఇందులో ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వారికి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ వారికి మనకి ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి త్రీ ఇయర్స్ వరకు ఇచ్చారు. ఇలా మనకి చూసుకున్నట్లయితే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అప్లై చేసుకోండి. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కంపల్సరిగా ఈ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది చూసుకున్నట్లయితే కంపల్సరీగా టెన్త్ క్లాస్ పాస్ అయ్యి దీంతోపాటు ఐటీఐ చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మనకి ఈ యొక్క ఫీజు అనేది చూసుకున్నట్లయితే ఐదు వందల రూపాయలు అనేది అమౌంట్ అనేది అవుతుంది. మనకి ఇందులో S S C, S T, ex service man, female, transgender వాళ్ళకైతే మనకి రెండు వందల యాభై రూపాయలు అనేది ఫీజు అనేది మెన్షన్ చేశారు. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్ దగ్గర నుంచి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే సరిపోతుంది. దీనికి సంబంధించింది ఒక ఫోటో మరియు signature, tenth class mark list అనేది యొక్క ఈ జెరాక్స్ కానీ ఒరిజినల్ కానీ ఆ యొక్క స్కాన్ చేసిన కాపీ అనేది ఉండాలి. దీంతోపాటు దీనికి చూసుకున్నట్లయితే ఆన్లైన్ పేమెంట్ అనేది చెల్లిస్తారు. ఇలా మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఎవరైతే ఈ యొక్క టెన్త్ మరియు ఐటీఐ ఉన్న అభ్యర్థులు ఖచ్చితంగా దీనికి అప్లై చేసుకోండి. ఈ యొక్క ఎగ్జామినేషన్ కూడా మనకి ఉంటుంది. ఈ యొక్క ఎగ్జామినేషన్కి మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అయితే మనకి సిబిటి టెస్ట్ అనేది నిర్వహిస్తారు. మనకి ఫస్ట్ స్టేజ్లో సిబిటి టెస్ట్ అనేది ఒకటి నిర్వహిస్తారు. సెకండ్ స్టేజ్లో మనకి సిబిటి టూ అనేది నిర్వహిస్తారు. నెక్స్ట్ మనకి ఇందులో చూసుకున్నట్లయితే కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది నిర్వహిస్తారు. మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఫైనల్గా నిర్వహించడం జరుగుతుంది. ఇది మనకి చూసుకున్నట్లయితే ఇలా ఉంటుంది. అయితే ఈ యొక్క సిబిటి టెస్ట్ సంబంధించింది అరవై నిమిషాలు ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. డెబ్బై ఐదు మార్కులకి అనేది ఉంటుంది. అయితే ఇందులో మనకి చూసుకున్నట్లయితే సిబిటి టెస్ట్ అనేది ఇలా ఉంటుంది. క్వాలిఫై క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేది చూసుకున్నట్లయితే మనకి ఫార్టీ పర్సెంటేజ్ అనేది అన్రిజర్వ్ వారికి ఉంటుంది. ఓబీసీ వారికి ముప్పై పర్సెంటేజ్ అనేది మార్క్స్ అనేవి రావాలి. ఎస్సీ వారికి థర్టీ పర్సెంటేజ్, ఎస్టీ వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది క్వాలిఫై మార్క్స్ అనేవి ఉంటూ ఉంటుంది. దీనికి మనం చూసుకున్నట్లయితే సిబిటి వన్కి మనకి ఫస్ట్ స్టేజ్లో ఎగ్జామినేషన్కి mathematics, mental ability, general science, general awareness అనేది ఉంటుంది. సెకండ్ స్టేజ్లో మనకు చూసుకున్నట్లయితే సిబిటి టూ అనేది ఉంటుంది. అయితే సిబిటి వన్లో మార్కులు బట్టి మీకు సిబిటి టూకి అనేది ఎంటర్ అవుతుంది. ఇలా ఇందులో కూడా మీకు ఎగ్జామినేషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే మొత్తం టోటల్గా మనం చూసుకున్నట్లయితే రెండు గంటల ముప్పై నిమిషాలు అనేది ఎగ్జామినేషన్ సిబిటి టూ అనేది జరుగుతుంది. నూట డెబ్బై ఐదు మార్కులు ఉంటాయి. టోటల్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. అయితే పార్ట్ వన్ తొంభై నిమిషాలు ఉంటుంది, పార్ట్ టూ అనేది అరవై నిమిషాలు ఉంటుంది. ఇలాగ మనకి నూట డెబ్బై ఐదు మార్క్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఈ లాస్ట్లో నార్మలైజేషన్ కూడా ఇస్తారు. ఇలా మనకి చూసుకున్నట్లయితే ఎంపిక ప్రక్రియకి సంబంధించింది సిబిటి టూలో maths, general intelligence and reasoning ఉంటుంది, బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఉంటుంది. మరి సిలబస్ అనేది ఇలా మనకి ఇక్కడ పార్ట్ వన్ పార్ట్ టూకి సంబంధించింది మనకి ఎగ్జామినేషన్ అనేది నిర్వహిస్తారు. కాబట్టి ఐటీఐ చేసిన అభ్యర్థులు, టెన్త్ క్లాస్ పాస్ అయిన అభ్యర్థులు దీనికి ఖచ్చితంగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇస్తున్నాను. కాబట్టి మనకు సికింద్రాబాద్కి సంబంధించింది పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనికి ఈ యొక్క అప్లికేషన్ అనేది పెట్టండి. కంపల్సరీగా కూడా ఈ యొక్క జాబ్స్కి ప్రిపేర్ అయిన అభ్యర్థులకి ఎంతగానో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకెటువంటి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.